Welcome to P M seven Life. Office లో కాఫీ తాగకుండా ఒక్కరోజు ఊహించగలరా? ఉదయం పనిభారం పెరిగినప్పుడు, మధ్యాహ్నం అలసట పెరిగినప్పుడు కాఫీ తాగితేనే చైతన్యం, రిలాక్స్ అవుతామని ఉద్యోగులు కోకొల్లలు. అయితే ఆఫీస్ మీ డెస్క్ పక్కనే ఉన్న కాఫీ మెషిన్ లో తయారైన కాఫీ మీ ఆరోగ్యానికి హానికరమని అనేక తాజా అధ్యయనాలు చెబుతున్నాయి. ముఖ్యంగా రోజు ఆఫీస్ కాఫీ తాగే ఉద్యోగుల్లో కొలెస్ట్రాల్ పెరిగే ముప్పు ఎక్కువగా ఉందని శాస్త్రవేత్తలు హెచ్చరిస్తున్నారు. మెషిన్ కాఫీలో ఏముంది, ఎందుకు మెషిన్ కాఫీ ప్రమాదకరం అనే విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. స్వీడన్లోని ఉప్సాలా విశ్వవిద్యాలయం, చల్మర్స్ యూనివర్సిటీ ఆఫ్ టెక్నాలజీ పరిశోధకులు ఓ కొత్త అధ్యయనాన్ని నిర్వహించారు. న్యూట్రిషన్, మెటబాలిజం అలాగే కార్డియోవాస్క్యులర్ డిసీజెస్ అనే అంతర్జాతీయ జర్నల్లో ఈ పరిశోధన ఫలితాలు ప్రచురితమయ్యాయి. పరిశోధనల్లో భాగంగా పద్నాలుగు రకాల కాఫీ మెషిన్స్ లో తయారైన కాఫీ నమూనాలను పరీక్షించారు. ఆశ్చర్యకరంగా మెషిన్ రకాన్ని బట్టి కాఫీలోని కొలెస్ట్రాల్ పెంచే పదార్థాల స్థాయిలో భారీ వ్యత్యాసమే కనిపించింది. ఒకే మెషిన్ లో కూడా ఒక్కోసారి విభిన్న స్థాయిలో ఉన్నాయని తేల్చారు. కొలెస్ట్రాల్ పెంచే ప్రధాన కారణమేంటి అంటే కాఫీలో సహజంగా ఉండే కెఫెస్టోల్, కాఫియోల్ అనే రెండు పదార్థాలే కొలెస్ట్రాల్ పెరగటానికి ప్రధాన కారణమని శాస్త్రవేత్తలు వెల్లడించారు. ఇవి రక్తంలో ఎల్డిఎల్ అంటే బ్యాడ్ కొలెస్ట్రాల్ స్థాయిని పెంచే ప్రమాదం ఉంది. బాగా మరిగించిన కాఫీలో ఈ పదార్థాలు అధికంగా ఉండటంతో నార్డిక్ దేశాల్లో బాయిల్ కాఫీ తక్కువగా తాగాలని ఇప్పటికే డైట్ మార్గదర్శకులు సూచిస్తున్నాయి. సాధారణంగా డ్రిప్ ఫిల్టర్ కాఫీ మెషిన్స్ ఉపయోగించినప్పుడు కాఫీలోని ఈ హానికర పదార్థాలు తక్కువగా ఉంటాయి. ఎందుకంటే పేపర్ ఫిల్టర్ వాటిని బాగా తొలగిస్తుంది. కానీ బహుళ కంపెనీల ఆఫీస్లో వాడే కొంతమంది కాఫీ మెషిన్స్ మాత్రం ఈ ఫిల్టరేషన్ పూర్తిగా చేయలేకపోతున్నాయని ఈ పరిశోధనలు హెచ్చరిస్తున్నాయి. అధికంగా కాఫీ తాగే ఉద్యోగులు అంటే రోజుకు మూడు నుంచి నాలుగు కప్పులు తాగే వారికి కొలెస్ట్రాల్ పెరిగే ముప్పు అధికంగా ఉంది. ఆఫీస్లో పేపర్ ఫిల్టర్ ఉన్న కాఫీ మెషిన్ వాడితే ఈ సమస్య కొంచెం తగ్గే అవకాశం ఉండొచ్చని పరిశోధకులు సూచిస్తున్నారు. ఎంతో మంది ఉద్యోగుల ఉదయం మొదలయ్యేది కాఫీతోనే. కానీ అదే కాఫీ కొలెస్ట్రాల్ పెంచే ప్రమాదం ఉందన్న నిజాన్ని నిర్లక్ష్యం చేయకూడదు. ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని పేపర్ ఫిల్టర్ కాఫీకి మారటం ఉత్తమం. ఎందుకంటే ప్రతిరోజు తాగే ఆఫీస్ కాఫీ మీ గుండె ఆరోగ్యాన్ని కూడా ప్రభావితం చేయొచ్చు.